Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ని కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు మనం వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు చాలామంది అడుగుతున్నారు, మేము బయట తిరుగుతూ ఉంటాము, జర్నీ చేస్తూ ఉంటాము, బైక్ నడుపుతూ ఉంటాం, డస్ట్ ఎలర్జీ మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంది, దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. అయితే డస్ట్ ఎలర్జీ అనేది అందరికీ పడదు. కొంతమంది దుమ్ములో ఉన్నా కూడా తట్టుకోగలుగుతారు, కొంతమంది తట్టుకోలేరు. ముఖ్యంగా స్త్రీలలో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. చాలామంది ఈ మధ్యకాలంలో ఎక్కువగా జర్నీలు చేయడం, లేదంటే స్కూటీలు, బైక్ల మీద ఉద్యోగాలకు వెళ్ళడం, బయట వర్క్కి వెళ్ళడం, ఇలా ఎన్నో సమస్యలతో వాళ్ళు కాలుష్యంలో, అటు దుమ్ములో, ధూళిలో తిరుగుతూ ఉంటారు. దీనివల్ల చాలామందికి డస్ట్ ఎలర్జీ అనేది కలుగుతూ ఉంటుంది. ఈ డస్ట్ ఎలర్జీ వల్ల ముఖ్యంగా తుమ్ములు రావడం, ముక్కు దిబ్బడ పట్టడం, ముక్కులో నుండి నీరులాగా కారడం, తలనొప్పి, ఇలా ఎన్నో రకాల కొన్ని కొంతమందికి గొంతు నొప్పి, గొంతు మండడం కూడా జరుగుతుంది. ఇలా ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ని మీరు డస్ట్ ఎలర్జీ వల్ల మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈరోజు నేను చెప్పబోయే చిట్కా అనేది మేము డస్ట్ ఎలర్జీ నుంచి మిమ్మల్ని దూరంగా ఉంచడానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఓమా, దీన్ని వాడుక భాషలో వాము అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ వాముని కొద్దిగా తీసుకొని ఎండబెట్టి మెత్తగా దంచి పొడి చేసి ఆ పొడిని ఒక కర్చీఫ్లో కానీ పల్చని క్లాత్లో కొద్దిగా పొడిలాగా పెట్టుకొని అప్పుడప్పుడు దీన్ని ముక్కు దగ్గర పెట్టుకొని వాసన చూస్తూ ఉండండి. ఒకవేళ బండి నడుపుతూ ఉంటే ముక్కు క్లాత్ పెట్టుకొని అందులో కొంచెం పొడి చల్లుకోండి, ఎక్కువ ఘాటు రాదు. దీనివల్ల మీరు ఎంత దూరం ప్రయాణించినా, ఎంత డస్ట్లో ప్రయాణించినా కూడా మీకు ఎలర్జీ అనేది తాకకుండా ఉంటుంది. అంతేకాకుండా ఇంకొక చక్కని చిట్కా కూడా ఉంది. ఆ చిట్కా కూడా మనం తెలుసుకుందాం ఈరోజు. మీరు చూస్తున్నది శొంఠి. ఈ శొంఠిని మనకు మార్కెట్లో మామూలుగా దొరుకుతూనే ఉంటుంది. దీన్ని ప్యాన్లో వేసి దోరగా వేయించి, వేయిన తర్వాత దంచి దీన్ని పొడిలా పొడిని జల్లెడబట్టి పొడి తీసుకోండి. ఆ పొడి ఎంతైతే తీసుకుంటారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు కొంత చేసుకొని నిల్వ పెట్టుకోవచ్చు కూడా, వంద గ్రాములు రెండు వందల గ్రాములు చేసుకొని నిల్వ పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక హాఫ్ స్పూన్ని యూజ్ చేయాలి అనుకున్నారనుకోండి, ఆ హాఫ్ స్పూన్కి డబుల్ అంటే రెండు రెండింతల బెల్లాన్ని కలుపుకోవాలి. అది కూడా పాత బెల్లం, ఉప్పు బెల్లం మాత్రం వాడద్దు, పాత బెల్లాన్ని తీసుకోండి. పాత బెల్లం చాలా చక్కగా పనిచేస్తుంది. ఇది ముక్కు ఎలర్జీని కానివ్వండి, గొంతులో పట్టుకున్న డస్ట్, అంటే కొంతమంది గొంతు ద్వారా కూడా డస్ట్ లోపలికి వెళ్తుంటాయి కదా, అవి వాటి లోపల నాళాలకు పట్టుకొని ఇంకా ఎలర్జీ, దగ్గు ఇలాంటివి ఎక్కువగా వచ్చి రొమ్ము నొప్పిగా ఉంటుంది. సో కాబట్టి ఈ ఏదైతే ఈ శొంఠి ఒక హాఫ్ స్పూన్ తీసుకుంటే దీనికి డబుల్ అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక తులం శొంఠి తీసుకున్నాం అనుకోండి పొడి, రెండు తులాల బెల్లాన్ని కలిపి రెండు కలిపి భోజనం తర్వాత, ఓకే, రెండింటిని కలిపి భోజనం తర్వాత ఉదయము సాయంత్రం లేదంటే రాత్రి, ఓకే, రెండు పూటలా కనుక తీసుకున్నట్టుంటే మీరు ఎంతటి డస్ట్లో పనిచేసినా, చాలామంది అవుట్డోర్కి వెళ్తూ ఉంటారు కదా, కొంతమంది వర్క్ బయటనే ఉంటుంది, వాళ్ళు ఎక్కువ డస్ట్. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, ఇప్పుడు ట్రాఫిక్ పోలీసులు కానివ్వండి, కానిస్టేబుల్స్ కానివ్వండి, లేదంటే మైన్స్లో వర్క్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఏమవుతుందంటే డస్ట్ మింగడం ద్వారా లేదంటే ముక్కు ద్వారా పీల్చుకోవడం ద్వారా లోపల అంత నాళాలన్నీ దెబ్బతిని దగ్గు, పుండ్లు, సో వీటికి ఎంతో మళ్ళా చికిత్స కూడా ఎంతో డబ్బు ఖర్చు అవుతుంది, నొప్పి కూడా ఉంటుంది. కాబట్టి మీరు ప్రతిరోజు కనుక ఈ నేను చెప్పిన మొదటి చిట్కాని కానివ్వండి, లేదంటే రెండో చిట్కాని కానివ్వండి, ఈ రెండు చిట్కాలో ఏదో ఒక చిట్కాని మీరు ఫాలో అవుతూ ఉండాలి. సెకండ్ చిట్కా అయితే చాలా చాలా చక్కగా పనిచేస్తుంది. కాబట్టి ఈ చిట్కాని వాడి మీకు ఎలాంటి డస్ట్ ఎలర్జీ ఉన్నా సరే, ఇంకా వేరే ఇతర ఏ ఎలర్జీలు అయినా సరే ఈ చిట్కాతో త్వరగా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ చిట్కాను మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అన్నం ముందు తినకూడదు, అన్నం తిన్న తర్వాతనే ఈ చిట్కాను వాడాలి. ఒకవేళ అన్నాన్ని ముందు తీసుకుంటే కొద్దిగా కడుపులో మంట కానీ అల్సర్ లాంటిది రావడం జరుగుతుంది. కాబట్టి అన్నం తిన్న తర్వాతనే తీసుకోవడం అనేది చాలా ఉత్తమం. అది మీకు చాలా మంచిగా కూడా అంటే డైజెషన్ చేయడానికి కూడా చక్కగా పనిచేస్తూ ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.